హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అషు సిల్క్స్లో ఉన్నానండి. అషు సిల్క్స్కి వచ్చానంటే ఏదో ఒక ఆఫర్ మీ వద్దకు వచ్చేస్తుందని మీ అందరికీ తెలిసిందే. అండ్ ఈసారి చాలా స్పెషల్ సేల్ అయితే ఉంది. ఏంటంటే అషు సిల్క్స్ 500 days సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటారు. సో మీరందరూ అంటే మీ అందరి సపోర్ట్ బాగా ఉంది, మంచి ఆదరణ లభించిందని చెప్పేసి స్పెషల్ సేల్ అయితే ప్లాన్ చేశారండి. ఆ సేల్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
Hi madam.
So మంచి సేల్ స్టార్ట్ చేశాను అని చెప్పేసి కాల్ చేశారు కదా, సో మా వాళ్ళతో ఒకసారి షేర్ చేయండి.
15,000 శారీ మనకి ఇప్పుడు జస్ట్ 5,000కి ఇస్తున్నాము.
5,000
5,000కే. 27,000 శారీ జస్ట్ 8999కి ఇస్తున్నాము.
ఈ చీర అదే
ఈ శారీ అయితే. ఇంకోటి కంచి టిష్యూ శారీస్, అవి వచ్చేసి 30,000 మేము మనం 9999కి ఇస్తున్నాం.
10,000 అనుకోండి, 9999, 9999.
10,000కి ఇస్తాం. Only 21st, 22nd, 23rd
ఈ 3 days అంటే ఇప్పుడు శుక్రవారం, శనివారం, ఆదివారం.
శనివారం ఆదివారం
మంత్ కూడా చెప్తే బెటర్ అనుకుంటా, ఈ మార్చ్ అండి.
మంత్ మార్చ్, ఈ మంత్
సో 21st, 22nd and 23rd 3 days మాత్రమే సేల్. కాకపోతే పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. అన్నీ ప్యూర్లోనే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా చూపిస్తూ మాట్లాడదాం.
చూపిస్తాను.
ఫస్ట్ ఆఫర్ ఏంటండి మనకి?
ఇవి మనకి 5,000లో light weight saris madam.
ఒక ఆఫర్ ప్రైసే చెప్తున్నారు డైరెక్ట్గా.
ఆఫర్ ప్రైస్ డైరెక్ట్ చెప్తాను. 15,000 శారీ 5,000.
ఓకే,
అందులో కూడా ఒకటే టైప్ కాదు, 3 టైప్స్. ఒకటి లైట్ వెయిట్, ఇది కూడా 5,000.
ఇది కూడా 5,000కి ఇస్తారా? ఒక్కసారి ఇది ఓపెన్ చేయరా కొంచెం.
ఇది రేషం
5,000కి, కానీ 3 రోజులే అంటున్నారు.
5,000కే. 3 రోజులు, 21st, 22nd, 23rd.
మరి ఇప్పుడు ఎంత బాగుందో చూసారండి, కంచి ట్రెడిషనల్ ప్యూర్ పట్టు చీరలు.
అది రేషము, అందులో లైట్ వెయిట్ ఉంది, రేషం ఉంది, టిష్యూ ఉంది. అందులో కూడా 3 రకాలు ఇస్తున్నాం మనం.
ఓకే, లైట్ వెయిట్లో, రేషంలో, బ్రొకేడ్లో
బ్రోకెట్లో 3 టైప్స్ ఆఫ్ వెరైటీస్లో ఇస్తున్నాం మనం.
జస్ట్ 5,000 అంటండి. ఆన్లైన్ ఉందండి
5,000 కదా, ఏదో సెమీ అనుకోవాల్సిన అవసరం లేదు. ప్యూర్ సిల్క్ సర్టిఫైడ్, ఇవి కూడా ప్యూర్.
ప్యూర్. ఈ పింక్ చీర మరీ బాగుంది, నాకు తీసుకోవాలని ఇందాక కూడా చూసిన నేను.
అసలు బార్డర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ
అంటే బార్డర్ చూడండి, కాంట్రాస్ట్లో నీమ్ జరీ అట్లా అంటాం కదా, కొంచెం ఆ టైప్ ఇచ్చారు.
ఎలాగా పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయి. పెళ్లి కూతురు ఎవరికైనా కావాలన్నా 5,000 మేడం. ప్యూర్ కంచి పట్టు లైట్ వెయిట్.
5,000కి ఏం వస్తుందండి అస్సలు.
అసలు మార్కెట్లో సెమీ, అవును సెమీలే లేవు, మనం ప్యూర్ ఇస్తున్నాం ఆ రేటుకి, మనం 500 సక్సెస్ సేల్ కోసం.
సెమీలే చూస్తాం కానీ ఇవి అసలు ఎక్కడ కనపడవు కదా. లైట్ పింక్ ఇది కూడా అండి 5,000లో వచ్చేస్తుంది. చిన్న బార్డర్ అంటే చిన్న బార్డర్ ఉన్నాయి, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ ఉన్నాయి.
లైట్ వెయిట్లో కూడా designs full all over weavings.
ఆన్లైన్లో తీసుకోవచ్చా అండి ఇప్పుడు ఇది?
ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు మేడం.
కాకపోతే 3 days.
మనకి 3 డేసే.
ఓకే,
ఇవే కాదు, అటు వస్తే ఇంకా మనకి చాలా ఉన్నాయి.
ఈ సెక్షన్ అండి, ఇవన్నీ కూడా అంటే ఈ సెక్షన్లో సెపరేట్ సెక్షన్ పెట్టారనమాట. ఇక్కడున్న ఏ చీర అయినా కూడా మనకి 5,000 రూపాయలు. ఇట్లా చూడొచ్చు. లైట్ వెయిట్స్ కావాలంటే ఇక్కడ ఉన్నాయి, ఇటువైపు అన్ని లైట్ వెయిట్స్ ఉన్నాయి.
బుట్టాస్ కానీ ఇలా
బ్రొకేడ్ టైప్ కావాలనుకుంటే, అంటే మనకి 1 గ్రామ్ 2 గ్రామ్ గోల్డ్ అట్లా అలాంటి డిజైన్స్ కావాలనుకుంటే ఇక్కడ చాలా చాలా ఉన్నాయండి.
ఇదిగోండి మేడం, అసలు
ఇవే చూపించాలి అని అనిపిస్తుంది, అట్లా ఉన్నాయి. ఎందుకంటే బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి ఆఫర్లో. నార్మల్గా అయితే ఈ చీరలు ఇంకా మళ్ళీ 3 days అయిపోయిన తర్వాత ఒరిజినల్ ప్రైస్ ఉంటుంది, అలా ఉంటుంది.
నార్మల్ 15,000 అలా ఇస్తాం మనము.
సో ఇంకొక ఆఫర్లో వెళ్ళిపోదామండి. ఇంకా ఇంకా బాగున్నాయి.
28,000 శారీ 8999కి ఇస్తాం మనం.
ఆహా, 28,000 చీర 8999, 8,999, 9,000 అనుకోండి అంతే అండి.
8999, 99.
Pure silk mark certified saris
Pure silk mark certified ప్రతిదీ కూడా.
9,000కి వచ్చేస్తున్నాయండి. 3 రోజులు మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్, అదొక్కటి కొంచెం గుర్తుపెట్టుకోండి. 21st, 22nd and 23rd borderless saris కూడా వచ్చాయి. ఇందులో కొన్ని డిజైన్స్ చూపిస్తాము.
అసలు
ఇంకా మీరు బాగుంది కదా ఇది.
సూపర్ ఆఫర్ మేడం. అసలు మనకి ప్రతిదీ కూడా మంచి కలెక్షన్ వచ్చింది. ఇంకా ఇప్పుడు ఆఫర్ పెట్టామని ఓల్డ్ స్టాక్ అలా కాకుండా
కాదు, ఎందుకంటే ఆల్రెడీ అర్థమైపోతుంది కదా.
అంతా న్యూ కలెక్షన్స్.
ఇలా చూడండి, అషు సిల్క్స్ మనకి ఇక్కడ కొత్తపేటలో అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళే రోడ్లో అయితే ఉంటుందండి. అంటే ఇక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఫుల్ సపోర్ట్ చేశారు మీరు అందరూ. సో మీ అందరి కోసం ఈ చిన్న గిఫ్ట్ లాగా అనుకోండి, ఇంకా
కస్టమర్స్ కోసం ఒక చిన్న చిరు కానుకలాగా మనం ఇన్ని వెరైటీస్ ఇస్తున్నాం.
అంతే. ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ కూడా, అవి జస్ట్ ఇట్లా వేయరా, కొంచెం డిజైన్స్ ఐడియా వస్తుంది మనకి. ఇవన్నీ ఇప్పుడు 8,999.
8999 99.
చూడండి వస్తుందా అండి ఈ చీర అంత తక్కువకి. కాకపోతే ఈ 3 డేస్లో మనం తీసుకోవచ్చు. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఏమున్నా తర్వాత వచ్చే సీజన్కున్నా కూడా
ఏదో ఇమిటేషన్ సెమీ అనుకున్న డౌట్ ఉన్నా స్టోర్ విజిట్ చేస్తే వాళ్ళ క్లారిటీ వచ్చేస్తుంది మేడం.
స్టోర్కి విజిట్ చేయండి, వచ్చి చూసి సెలెక్ట్ చేసుకొని మరీ తీసేసుకోండి.
సో ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎవరి ప్రైస్కి ఈ శారీ ఎవరిచ్చినా శారీ ఫ్రీ.
ఖచ్చితంగా ఇవ్వరు. అంటే ఈ క్వాలిటీ మళ్ళీ ఈ ప్యూర్ క్వాలిటీ.
ఈ క్వాలిటీ, ఈ ప్యూర్ క్వాలిటీ మనం ఇచ్చే క్వాలిటీ కానీ మనం ఇచ్చే ప్రైస్ కానీ ఎవరిచ్చినా శారీ ఫ్రీకి ఇచ్చేస్తాం.
ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
ఫుల్ స్టాక్ వచ్చింది.
అంటే ఇందులో సెల్ఫ్లు వచ్చాయి, కాంట్రాస్ట్లు వచ్చాయి, ఆల్ వెరైటీస్ వచ్చాయి.
కాంట్రాస్ట్లో వచ్చి ఆల్ వెరైటీస్ మిక్స్లో వచ్చింది మేడం మనకి. ఒకటి లేదన్నానికి లేదు, ఇందులో ప్రతి వెరైటీ వచ్చింది.
లేదు ఇది చూడండి లెమన్ ఎల్లో ఎంత బాగుందో.
ఇదిగోండి, అసలు సూపర్ ఉంటుంది అది.
మీరు వస్తే ఇంకా ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఇది జెన్యున్ ఆఫరా లేదా అని తెలుస్తుందండి.
క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు.
అయినా చాలా మందికి తెలుసండి ఆషు సిల్క్స్ వీవర్స్ అని చెప్తూనే ఉంటాము. ఆ రియాలిటీలో కూడా చాలామందికి తెలుసు, చాలామంది కాంటాక్ట్ అయి ఉన్నారు ఇక్కడ. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నా కూడా ఇప్పటివరకు ఇక్కడికి రాకపోతే ఈ ఆఫర్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 3 days ఉంటుందండి. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము అనుకుంటారేమో, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ వచ్చినప్పుడు అందరికీ యూజ్ అవ్వాలి కదా. సో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే చూడండి అందరికీ షేర్ చేసేయండి ఫస్ట్.
అసలు బార్డర్ మీనాకారి
Friday, Saturday, Sunday, March 21st, 22nd, 23rd.
21st, 22nd, 23rd, 23rd.
Shop వచ్చేసి కొత్తపేట అండి. అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళే రోడ్లోనే ఉంటుంది. అశు సిల్క్స్ అని మనం సెర్చ్ చేసిన Address డీటెయిల్స్ అన్నీ వచ్చేసి.
గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది మనకి.
ఇంత ఆఫర్ ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
లేదు, మనం 500 సక్సెస్ చేసినందుకు సో మన కస్టమర్స్ కూడా మనం ఇవ్వాలి అని చెప్పేసి ఈ ఆఫర్ మేడం.
ఎందుకంటే వాళ్ళ వల్లే కదండి మనం.
వాళ్ళ వల్లే మనం సక్సెస్ అయ్యాం కాబట్టి సో మన ప్రతి సేల్ సక్సెస్ చేశారు. సో వాళ్ళకి బెస్ట్ ఇవ్వాలి మనం మార్కెట్ కన్నా.
అవును, ఇంకా బెస్ట్ ఇవ్వాలి, ఇంకా బెస్ట్ ఇవ్వాలి అన్న ఆలోచనే అండి.
సో డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
సో లాస్ట్ వీడియో అప్పుడు కూడా అప్పుడే స్టాక్ వచ్చింది, అన్ని కొత్త డిజైన్స్ చూపించాము.
అవును,
ఇప్పుడు అంతే, జస్ట్ ఇక్కడ అరేంజ్ చేసి పెట్టారు అంతే, షూట్ పర్పస్ తీసి.
ఇప్పుడు స్టాక్
ఏంటి ఎలా ఇస్తున్నారని నేనే అడిగాను. చూడండి ఆఫ్ వైట్లో ఎంత బాగుందో. కానీ 3 days తర్వాత మళ్ళీ సేమ్ పాత ప్రైజే.
పాత ప్రైజెస్కి వస్తాం మనం. ఈ 3 days మాత్రం వాళ్ళు మిస్ అవ్వకూడదు, మంచి ఆఫర్ ఇది,
ఈ సేల్ ఆన్లైన్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇది వచ్చేసి Kanchi tissue sarees madam, pure Kanchi tissue silk certified మనకి.
ఇవి ఏం చీరలండి ఇప్పుడు? Kanchi tissue
ఇవి 30,000 శారీస్ మనకి ఇప్పుడు వచ్చేసి జస్ట్ 9999, 10,000.
బాగుంది. 10,000 అనుకోండి.
Only 21st, 22nd, 23rd March.
ఒకసారి ఇలా టర్న్ చేయరా, చీర ఇంకా క్లియర్గా కనబడుతుంది. అంటే పళ్ళు పెద్దదిగా ఉంది కదా.
అవును, రిచ్ పళ్ళు వస్తుంది మనది, లాంగ్ పళ్ళు.
వెడ్డింగ్ కలెక్షన్ అని, స్పెషల్ శారీస్ అని, అంటే పెద్ద పెద్ద బాక్సుల్లో పెట్టి ఇట్లా చెప్తారు కదా, చూపిస్తారు కదా.
అవును, చూపిస్తారు.
అబ్బా ఇది చాలా బాగుందండి.
అసలు 10,000కే మేడం, ఇప్పుడు మాత్రమే, ఈ 3 రోజులు మాత్రమే.
10,000కే వస్తుంది ఇప్పుడు, ఈ 3 రోజులు మాత్రమే.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ యూనిక్గా ఉంటాయి ఇవన్నీ.
సిల్వర్ జరీ అంటే బార్డర్లో అంతా. ఇది బాగుంది కదా, ఒక్కసారి ఇది చూపించారా?
లీవ్ డిజైన్
చూడండి, కళ్ళు అక్కడే ఆగిపోతున్నా, ఏ చీర చూడాలో అర్థం అవ్వట్లేదు. నా పరిస్థితి అలా ఉంటే ఇంకా మీకు ఎలా ఉంటుందో అండి. ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడ ఉండి మరీ చూస్తున్నాను కదా, ఎంతైనా కూడా మనము ప్రాక్టికల్గా వచ్చి చూసింది వేరండి, ఆ ఫీల్ వేరు. ఇంకా చూడాలనిపిస్తుంది, ఇంకేం ఆఫర్స్ ఉన్నాయనిపిస్తుంది.
నెంబర్ ఆఫ్ అసలు మంచి ఆఫర్ మేడం. మ్యారేజెస్ కూడా బాగున్నాయి కదా, ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం హ్యాపీగా అసలు మనకి 1 lakh అయ్యేది సగం సగం తగ్గిపోతుంది, ఇంకా తగ్గిపోతుంది మనకి.
అవునవును, అసలు నాకైతే ఇంకా తగ్గిపోతుంది,
మనకి జాదా 1,00,000 రూపాయలు అయ్యి మనకి 30-40 వేలకు వచ్చేస్తాయి మనకి.
వచ్చేస్తుంది. కొన్నే చూపిస్తున్నారు ఎందుకంటే వీడియోలు ఎంత అవుతాయి మళ్ళీ చూడడానికి ప్రాబ్లం అవుతుందని. ఇవి 10,000లో వస్తాయి.
10,000. ఇది వచ్చేసి మనకి 15,000 వస్తుంది మేడం. ఇది బయట 40,000 అలా ఉన్న sarees, edge to edge border, pure Kanchi silk certified, మనకి జస్ట్ 14,999కి ఇస్తున్నాం.
ఇప్పుడు చూసేదా? ఓకే, ఖచ్చితంగా ఇస్తారు. 14,999.
బార్డర్ కానీ కాంబినేషన్స్ కానీ అసలు
ఓ అబ్బబ్బబ్బా, ఏం చీరలండి.
ఎవరు చెప్పినా నమ్మరేమో అండి అసలు.
నమ్మరు అసలు. అంటే వీళ్ళు వీడియో చూసి అనుకోవచ్చు ఇమిటేషన్ ఏమో. ఆల్రెడీ మీ క్లయింట్స్ చాలా మంది వచ్చారు, వాళ్ళకి తెలుసు.
అందుకని తెలుసు.
సో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి వాళ్ళు కూడా చూస్తే
ఎవరిస్తారులే అనుకుంటారేమో, కాదు, రండి వచ్చి చూడండి.
అసలు ఎన్ని కలర్ కాంబినేషన్స్. ఓకే,
ఇవి 15,000 రేంజ్లో వస్తాయి.
ఇది 15,000 వస్తుంది. ఇది వచ్చేసి మనకి 9999కి వస్తాయి.
కిందవి మనకి 10,000లో వస్తాయి. సో మనకి అవన్నీ కూడా ఇటువైపు సెక్షన్ ఉందండి మనకి.
అటు వెళ్తే మొత్తం సెక్షన్ ఉంది, ఫుల్ ర్యాక్ ఉంది. వీడియోలో మనం అన్ని చూపించలేం కాబట్టి
ఇవి రెగ్యులర్గా ఇక్కడే పెడతారు, వీటిని మార్చి సేల్లో పెట్టడం అట్లా ఏం లేదు. రెగ్యులర్గా అక్కడే ఉంటాయి, వేరే ప్రైస్లో ఉంటాయి.
వేరే ప్రైజెస్.
కాకపోతే ఇప్పుడు మనకి ఆఫర్లో మొత్తం 4 ఆఫర్స్ ఉన్నాయి.
4 ఆఫర్స్,
ఫస్ట్ చూపించిన మీరు 5,000లో వస్తాయి, తర్వాత 8,999, 9,000లో వస్తాయి.
5,000, 99 rupees,
ఇందాక చూపించింది 10,000, ఇది 15,000.
10,000, 15,000. ప్లస్ బ్రైడల్ మనందరికీ తెలిసిందే, ప్యూర్ 1 గ్రామ్ 2 గ్రామ్ సగానికి సగం రేట్ ఉంటుందని.
అవును, ఓ
అది కూడా యాజ్ యూజువల్ 50% డిస్కౌంట్ ఉంది వాటిపైన కూడా. బ్రైడల్, అవును, బ్రైడల్ కూడా ఫ్లాట్ 50%.
వాటిపైన కూడా ఉంది. నేను అక్కడికే వద్దాం అనుకున్నా, మీరే చెప్పారు.
బ్రైడల్ కూడా మంచి కలెక్షన్స్ వచ్చినాయి ఇప్పుడు.
సూపర్ అండి, మీకు కూడా కంగ్రాట్స్ చెప్పాలి. 500 days సక్సెస్ఫుల్గా రన్ చేసుకున్నారు.
Thank you,
ఫస్టే చెప్పాల్సింది, ఈ ఆఫర్లో మాయలో పడి చెప్పలేదు. so And మీరు ఇంత మంచి ఆఫర్స్ ఇచ్చారు కాబట్టి thanks కూడా చెప్పాలి.
thank you madam. Welcome.
So చూసారు కదండి, మిస్ చేసుకోవద్దు. ఈ March 21st, 22nd and 23rd Ashu సిల్క్స్కి వచ్చేసేయండి పక్కాగా. ఎక్కడ ఉన్నా కుదరలేదు అనుకుంటే ఆన్లైన్ ఇస్తారు, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసేసుకోండి. అన్ని pure sarees, silk mark certified sarees. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.